ప్రార్థన. ప్రేమ స్వరూపైన యేసయ్య, నీకే స్తోత్రాలు. ఈ ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో రావడానికి కృప చూపు. ఈ దిన వాక్యం మేము చదువుకొనుచుండగా, చదువుచున్న మాకు, వినుచున్న వారందరికీ ఈ వాక్యాన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం యొక్క దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క మాట సామెతల గ్రంథం 20 అధ్యాయం 27వ వచనంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని వ్రాయబడింది పిల్లరా. ఈరోజు ప్రియులరా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ప్రతి ఒక్క మనిషిలోని ఆత్మ అనేది ఉంటుంది. ఆ ఆత్మ దేవుడు మనలో పెట్టినది. ఆ ఆత్మ ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే దీపము వలె ఉండాలి. దీపం ఏం చేస్తుందంటే పిల్లరా, అది వెలుగుతూ అనేక మందికి వెలుగునిస్తుంది. అలాగే ప్రతి మనిషి దేవుని యొక్క ఆత్మ చేత వెలిగించబడిన మనం, మనలో పెట్టిన ఆత్మ దీపం దేవుడు వెలగాలని, అనేక మందిని వెలిగించాలని దేవుడు కోరుకుంటున్నాడంటే పిల్లరా, ఈ రోజున మనం అందరము కూడా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరము కూడా వెలగాలి, వెలిగించబడాలి, అనేక మందిని వెలుగులోనికి నడిపించాలని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది పిల్లలు. వెలుగు అనగా మనం దేనితో పోల్చుకోవచ్చు అంటే ప్రయోజనకరము. అంటే ప్రయోజనకరంగా దేవుని పెట్టిన ఆత్మ ద్వారా జీవిస్తున్న మనమందరము కూడా ప్రయోజనకరంగా ఉండాలి. దీపం ఎలాగైతే అనేక మందికి ప్రయోజనకరంగా ఉంటుందో, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా అనేక మందికి మనము ప్రయోజనకరంగా మారాలని, అనేక మందికి దీపం ఎలాగైతే వెలిగిస్తుందో అటువంటి వెలుగు వలె మనమందరము కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు పిల్లలు. అవునండి, మనం ఈ భూలోకంలో జీవిస్తున్న మనం అందరము కూడా ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలి, ఇతరులకి మేలు చేసేవారిగా ఉండాలి. అంతే తప్ప ఎన్నడూ కూడా మనతో ఉన్న వారికి కానీ ఎవరికి కూడా కీడు అనేది చేసేవారిగా మనం ఉండకూడదండి. వీలైతే మనం ప్రయోజనకరంగా ఉండాలి తప్ప కీడు చేసే విధంగా ఎన్నడూ ఉండకూడదని ప్రభు తన యొక్క ఉద్దేశాన్ని తన యొక్క వాక్యపు వెలుగులో మనకు అందరికీ తెలియజేస్తున్నారు పిల్లలు. కాబట్టి ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అనేక మందికి ప్రయోజనకరంగా మనం ఉందాం. దీపం ఎలాగైతే వెలుగునిస్తుందో అది వెలుగుతూ అనేక మందికి ఎలాగ వెలుగునిస్తుందో, దేవుని బిడ్డలైన మనమందరము కూడా, ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరము కూడా దీపం వలె వెలుగుతూ అనేక మందికి వెలుగునిస్తూ ప్రయోజనకరంగా మనం ఉండాలి పిల్లారా. కీడు చేసేవారిగా, అనేక మందిని దూషించేవారిగా మనం ఎన్నడూ ఉండకుండా ప్రయోజనకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు పిల్ల. అలాగ ఉంటే పిల్లరా, మనము దీవించబడతాం, మన బిడ్డలు దీవించబడతారు, మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఎప్పుడు కూడా ఎదుటి వారికి ప్రయోజనకరంగా ఉన్నట్లయితే పిల్లరా, దానిని బట్టి దేవుడు తప్పనిసరిగా మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. కనుక ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరము కూడా, ఇదిగో దీపం ఎలాగైతే వెలుగునిస్తుందో, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, దీపం ఎలాగైతే వెలుగునిస్తుందో, అనేకులు వెలుగులోనికి నడిపిస్తుందో, అలాగే మనము కూడా ప్రతి ఒక్కరూ దీపం వలె వెలుగుతూ అనేక మందికి ప్రయోజనకరంగా మనం అందరం ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కనుక అలాగున ప్రభు మనం జీవిద్దాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడవైన దేవా, నీకే స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో తండ్రి దీపం వలె వెలగాలి, అనేక మందికి ప్రయోజనకరంగా ఉండాలి, వారి కుటుంబాలకి ప్రయోజనకరంగా ఉండాలి, వారి బిడ్డలకు ప్రయోజనకరంగా ఉండాలి, తనతో ఉన్న సంఘానికి, సేవకులకు, తనతో ఉన్న ఈ సమాజంలో ప్రభా అనేక మందికి ప్రయోజనకరంగా ఉండాలి తప్ప ఎన్నడూ కీడు చేసేవారిగా ఉండకూడదని వాక్యం సెలవిచ్చారు. కాబట్టి ఆ వాక్య ప్రకారమైన ఆ దీవెన ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ యేసయ్య ప్రయోజనకరంగా మార్చమని అడుగుచున్నాం. కృప చూపండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభు యేసయ్య మీరే దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము, ఈ రోజు ప్రభా వారి వారి ఎవరి వారు ప్రయాణాలు, వారి వారి ఆ డ్యూటీలు, స్కూల్కు, కాలేజీలకు వెళ్ళుచుండగా, పనులకు వెళ్ళుచుండగా వారికి నీ సహాయం, నీ సన్నిధి తోడుగా ఉంచి ప్రతి ఒక్కరిని మంచి ఆరోగ్యం చేత, శక్తి చేత, బలము చేత నింపి తండ్రి, నీవే ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.